హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. Hi ఈరోజు ఆరో రోజు అలిగిన బతుకమ్మ అండి. చాలా ప్రాంతాల్లో బతుకమ్మను పేర్చరు, అలాగే నైవేద్యం కూడా పెట్టరు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అలిగిన బతుకమ్మని బుజ్జగిస్తూ బ్రతిమాడుతూ బతుకమ్మను పేర్చి తీసుకొచ్చి బతిమిలాడుతూ ఉంటారు. ఇలా కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు. ఫైనల్గా అయితే ఈరోజు అలిగిన బతుకమ్మ.
ఒప్పురే గౌరమ్మ ఏమేమి కాయలు, తంగేడు పూలు తంగేడు కాయలు, ఆట చిలుకల రెండు పాట చిలుకల రెండు, ఆ రాజు తోటలో నీలగిరి ఒడ్డున నేను నేను చెదా గౌరమ్మ. నువ్వు కూడా చేస్తారు.
ఈరోజు అలిగిన బతుకమ్మ అండి. అసలు బతుకమ్మ ఎందుకు అలుగుతుంది, ఏం జరిగింది, ఒక చిన్న స్టోరీ చెప్పనా? పూర్వకాలంలో బతుకమ్మను పేర్చినప్పుడు బతుకమ్మకి మాంసాహారం తగిలిందంట. అందుకని బతుకమ్మ చిరాగ్గా అలిగి ఒక మూలన కూర్చుందంట. కాబట్టి ఆ బతుకమ్మను, అలిగిన బతుకమ్మను పేర్చకుండా కొంతమంది సంకేతం తెలుపుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఆ అలిగిన బతుకమ్మను పేర్చి బతుకమ్మను తయారు చేస్తే ఆ బతుకమ్మని ఇంకాస్త అందంగా అలంకరించి అమ్మవారి అలక తీరేలా పూజలు చేస్తూ ఉంటారు. ఇలా కొన్ని చోట్ల బతుకమ్మని పేరుస్తూ ఉంటారు, కొన్ని చోట్ల బతుకమ్మని పేర్చరనమాట.
శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి. గుడి నిండా దీపాలు నీకు పెట్టినా, మెడ నిండా పూదండలు నీకు వేసిన, గుడి నిండా దీపాలు నీకు పెట్టినా, మెడ నిండా పూదండలు నీకు వేసిన, నీకు హారతిచ్చిన నిలువెల్లా మ్రొక్కిన, నీకు హారతిచ్చిన నిలువెల్లా మ్రొక్కిన, నీ పాద సన్నిధిలే నిత్యం సిరి సంపదలు. శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి. తల నిండా పూలు పెట్టి బొట్టు పెట్టిన, చేయి నిండా గాజులేసి గజ్జ కట్టిన, తల నిండా పూలు పెట్టి బొట్టు పెట్టిన, చేయి నిండా గాజులేసి గజ్జ కట్టిన, పట్టు చీర కట్టిన పగడాలు పెట్టిన, పట్టు చీర కట్టిన పగడాలు పెట్టిన, ముదుగొలిపె నీ మోము మెరిసేటి తారలు శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి. సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. సిరుల నొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరమలసగు వరలక్ష్మికి ఆరగింపులు. సిరులొసగే శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరములసగు వరలక్ష్మికి ఆరగింపులు. నారికేళ ఫలములు నైవేద్యములు, నానావిధ గుమగుమల వంటకంబులు. నారికేళ ఫలములు నైవేద్యములు, నానావిధ గుమగుమల వంటకంబులు. భక్ష్యభోజ్య శౌచలేహ నైవేద్యములు, భక్ష్యభోజ్య సూర్యలేహ నైవేద్యములు. ఆరగింపరావమ్మ ఆదిలక్ష్మి వై. సిరులనొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరములసగు వరలక్ష్మికి ఆరగింపులు. సిరులనొసగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరములసగు వరలక్ష్మికి ఆరగింపులు.
ఫైనల్గా ఈరోజు మా ఇంటి అలిగిన బతుకమ్మ అండి. చూసారు కదా, చాలా ముద్దుగా చిన్నగా పేర్చాము అలిగిన బతుకమ్మ. ఎలా ఉంది మా ఇంటి బతుకమ్మ? ఇక ఫైనల్గా అయితే బతుకమ్మ అయిపోయిన తర్వాత చిన్నగా టెంపుల్కి బయలుదేరారండి. ఇక వచ్చేసాను గుడికి. గుడికి రాగానే అందరూ అలిగిన బతుకమ్మ మంచి కలకల్లాడుతూ ఉందే అనుకుంటూ ఆట పట్టించారు. అంటే బతుకమ్మ అలిగినా కానీ మంచి కళగా ఉంది నీ బతుకమ్మ అని చెప్పేసి అందరూ కూడా అన్నారు. చాలామంది కొంతమంది పేర్చుకొని వచ్చారు, కొంతమంది పేర్చుకొని రాలేదండి, ఎవరెవరు ఇష్టం అనమాట. ఇంకా నేను వెళ్ళగానే దీపారాధన చేసేసాను. దీపారాధన చేయగానే పాట స్టార్ట్ చేశారు.
చందమామ శివ పూజ వేళ ఏ చందమామ, శివుడేలా రాడాయ చందమామ.
శివ పూజ వేళాయ చందమామ, శివుడేల రాడాయ చందమామ.
కింద ఇల్లు కట్టి చందమామ, పైన మఠము వేసే చందమామ.
కింద ఇల్లు కట్టి చందమామ, పైన మఠము వేసే చందమామ.
మఠములో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ.
మఠములో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ.
రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ.
పూజ వేళ ఏ చందమామ, శివుడేలా రాడాయ చందమామ. ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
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 తంగేడు పువ్వునే గౌరమ్మ, తంగేడు కాయపునే గౌరమ్మ.
తంగేడు పువ్వునే గౌరమ్మ,
తంగేడు పువ్వుల్లో తంగేడు కాయలు, ఆట చిలుకలు రెండు, పాట చిలుకలు రెండు.
ఆట చిలుకలు రెండు, పాట చిలుకలు రెండు. ఏమేమి కాయపునే
ఒక్కో పువ్వు నీసిగనా,
ఒక్కో పువ్వు నీసిగనా,
చిటికెడు గంధం నా మెడనా,
చిటికెడు గంధం నా మెడనా,
పట్టెడు కుంకుమ నీ నొసట,
పట్టెడు కుంకుమ నీ నొసట.
చాల్ చాలక్కలార సంపంగి మొగ్గలార బాలిక శ్రీ గౌరియాలో.
చాల్ చాలక్కలార సంపంగి మొగ్గలార బాలిక శ్రీ గౌరియాలో.
రెండో పువ్వు నీసిగనా,
రెండో పువ్వు నీసిగనా,
చిటికెడు గంధం నా
చిటికెడు గంధం నా మెడనా,
పట్టెడు కుంకుమ నీ నొసట.
పట్టెడు కుంకుమ నీ నొసట.
బాలిక శ్రీ గౌరియాలో.
నీకు ఎప్పటి నుంచి హాలిడేస్?
మూడో పువ్వు నీసిగనా.
అందాల గౌరమ్మ కోల్ కోలాటమాడంగా కోల్, అందాల గౌరమ్మ కోల్ కోలాటమాడంగా కోల్. కంచి పట్టు చీర కోల్ అంచులు మెరయంగా కోల్, కంచి పట్టు చీర కోల్ అంచులు మెరయంగా కోల్. సన్నని గాజులేమో గోల్ సరిగమలాడంగా కోల్, సన్నని గాజులేమో కోల్ సరిగమలాడంగా కోల్. బొడ్డు గాజులన్నీ కోల్ దరువులు వేయంగా కోల్, కంకణాలు కదిలి కోల్ కాంతులు చిమ్మంగా కోల్. అందాల గౌరమ్మ కోల్ కోలాటమాడంగా కోల్.
ముత్యాల గాజులు కోల్ ముర్పంగ మెరిసేను కోల్, అందాల గౌరమ్మ కోల్ కోలాటమాడంగా కోల్. రత్నాల గాజులు కోల్ రమ్యంగా మెరిసే కోల్, అద్దాల గాజులు కోల్ అందంగా మెరిసే కోల్, రంగుల కోలాలు కోల్ హంసలతో మెరిసే కోల్, బతుకమ్మలాటలతో కోల్ బంగారు గౌరమ్మ కోల్, కూచుండు గౌరమ్మ కోల్ కుందనపు బొమ్మ కోల్, ఒడిబియ్యం పోసి కోల్ వేడుకొందునమ్మ కోల్, వెదురు బుట్ట నిండా కోల్ ఒలిసిన బియ్యము కోల్, పచ్చి పసుపు వేసి కోల్ కలిపి తినమ్మ కోల్, కనుములు కుడుకాలు కోల్ కాయిసులో తల్లి కోల్, ఒకటవ దోసిలి కోల్ ఓర్పుతో స్వీకరించు కోల్, రెండవ దోసిలి కోల్ నేర్పుతో స్వీకరించు కోల్, మూడవ దోసిలి కోల్ ముర్వంగ స్వీకరించు కోల్, నాలుగవ దోసిలి కోల్ నవ్వుతూ స్వీకరించు కోల్, ఐదవ దోసిలి కోల్ అందంగా స్వీకరించు కోల్, అందం గౌరమ్మ కోల్ కోలాటమాడంగా కోల్, కదిలి ఫలములు కోల్ ఖండ ఖర్జూరాలు కోల్, మంగళహారతులు కోల్ మా తల్లి గౌరమ్మ కోల్, పసుపు కుంకుమిచ్చి కోల్ పాలించు గౌరమ్మ కోల్, పాడి పంటలమ్మ కోల్ దీవించు గౌరమ్మ కోల్, అందాల గౌరమ్మ కోల్ ఆటలాడంగా కోల్, అందాల గౌరమ్మ కోల్ ఆటలాడంగా కోల్.
కాకుండా ఉంటే వచ్చే జన్మలో గాడిద కడుపున పుడతారమ్మా అని చెప్తారు.
ఫైనల్గా బతుకమ్మ నిమజ్జనం చేయడానికి వెళ్ళామండి. ఇది ఆరో రోజు అలిగిన బతుకమ్మని అలక తీర్చి పంపించేస్తున్నాం అన్నమాట అమ్మవారిని.
ముసలివాడు పసుపుల చిలకలు అల్లల్లాడగ వనమంతా కదిలెను గౌరీ.
అచ్చన వేసిన ముసలివాడు, పసుపుల చిలకలు అల్లల్లాడగ వనమంతా కదిలెను గౌరీ.
కుంకుమల పుట్టింది గౌరమ్మ,
కుంకుమల పుట్టింది గౌరమ్మ,
కుంకుమల పెరిగింది గౌరమ్మ,
కుంకుమల పెరిగింది గౌరమ్మ,
కుంకుమల వసంత మాడంగా
కుంకుమల వసంతమాడంగా,
అర్చన వేసిన ముసలివాడు,
అచ్చన వేసిన ముసలివాడు,
కుంకుమల చిలకలు అల్లల్లాడగ వనమంతా కదిలెను గౌరీ.
కుంకుమల చిలకలు అల్లల్లాడగ వనమంతా కదిలెను గౌరీ.
గంధంలో పుట్టింది గౌరమ్మ,
గంధంలో పుట్టింది గౌరమ్మ,
గంధంలో పెరిగింది గౌరమ్మ,
గంధంలో పెరిగింది గౌరమ్మ, గంధంలో వసంతమాడంగా,
గంధంలో వసంత మాడంగా అర్చన వేసిన ముసలివాడు,
అచ్చన వేసిన ముసలివాడు,
గంధంలో చిలకలు అల్లల్లాడగ వనమంతా కదిలెను గౌరీ.
గంధంలో చిలకలు అల్లల్లాడగ
వనమంతా కదిలెను గౌరీ, వనమంతా కదిలెను గౌరీ. చెక్క చెమ్మ చెక్క అట్లు పోయంగా, అట్లు పోయంగా, ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా, ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా,
రతనాల చెమ్మ చెక్క రంగులేయంగా,
చెమ్మ చెక్క చెమ్మ చెక్క అట్లు పోయంగా, ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా. దస్తి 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 దస్తి. ఇదండి ఈరోజు ఆరో రోజు అలిగిన బతుకమ్మ. మళ్ళీ ఏడో రోజు బతుకమ్మలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
See you.